మన ఇంట్లో ఏవో ఒక ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటూనే ఉంటాయి కదండి, వాటిని వేస్ట్గా పాడేయకుండా సూపర్ ఐడియా అయితే షేర్ చేస్తాను. నేను ఇక్కడ కిన్లీ బాటిల్స్ మూడు తీసుకున్నానండి. దీన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా డ్రా చేసుకోవాలి. జస్ట్ ఆర్చ్ షేప్లో డ్రా చేసుకుని ఈ డాట్స్ ఉన్నాయి కదా, డాట్స్ పై నుంచి ఇలా రౌండ్ షేప్ అయితే డ్రా చేసుకున్నాను. ఎలా అయితే మనం డ్రా చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలి. డాట్స్ ప్రకారం డ్రా చేసుకోవడం వల్ల ఏంటంటే మూడు బాటిల్స్ ఒకే రకంగా కట్ చేసుకోవచ్చండి ఈజీగా. సో మిగిలినవి కూడా ఇదే విధంగా నేను కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీనికి గ్రీన్ కలర్ పెయింటింగ్ వేసుకుంటున్నానండి. నా దగ్గర గ్రీన్ కలర్ ఉంది కాబట్టి గ్రీన్ వేసుకున్నాను. మీ దగ్గర ఏ కలర్ ఉంటే ఆ కలర్ అనేది వేసుకోవచ్చు. ఇదే విధంగా మిగిలిన వాటికి కూడా వేసుకుని ఒక హ్యాంగర్ తీసుకున్నాను. పైన ఇలా రౌండ్ షేప్ ఇచ్చాను కదా, ఇది ఫోల్డింగ్ సరిగ్గా అవ్వట్లేదని చెప్పి పై వైపు కట్ చేసేసానండి. కట్ చేసుకుని నా దగ్గర గ్రీన్ కలర్ ఉల్లన్ ఉంది, సూదిలో ఎక్కించేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టేసుకుంటున్నాను. ఫస్ట్ బాటిల్కి స్టాప్లర్ పిన్తో స్టాప్ పిన్ చేశానండి, కానీ అది అవ్వట్లేదు, ఊడిపోతుంది అనమాట. సో సూది దారంతో మూడు కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు నా దగ్గర వైట్ కలర్ లేస్ ఉంటే పై వైపున అదేవిధంగా కింద వైపున కూడా అతికించేసుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న లేస్ని ఇలా కట్ చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కుచ్చులాగా పెట్టుకున్నానండి. మనం చిన్నపిల్లలకి జడలు వేసినప్పుడు కుచ్చు పెడతాం కదా, సేమ్ అదే విధంగా చాలా ఈజీ. అందుకే మీకు స్లో మోషన్లో చూపిస్తున్నాను చూడండి. దీనికి కూడా గ్లూగన్ అప్లై చేసుకుని దీని బాటిల్ మధ్యలో పెట్టేసుకున్నాను. మిగిలిన ఫెవికాల్ కూడా వాడచ్చండి, కాకపోతే కొంచెం టైం పడుతుందని నేను ఇక్కడ గ్లూగన్ వాడేస్తున్నాను. ఇదే విధంగా మిగిలిన రెండు బాటిల్స్కి కూడా పెట్టేసుకున్నాను. మన దగ్గర ఏ ఉంటే వాటితోటి అందంగా డెకరేట్ అయితే చేసుకోవచ్చండి. అంతేనండి, బ్యూటిఫుల్ మల్టీపర్పస్ ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మీరు వాష్రూమ్లో కానివ్వండి, లేకపోతే కిచెన్లో కానివ్వండి, స్టేషనరీ థింగ్స్ పెట్టుకోవడానికి వాడ. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.